Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో మాడుగుల హల్వాను టేస్టీగా, క్విక్గా, ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అనేది చూపించబోతున్నానండి. ఈ హల్వా ప్రిపరేషన్లో మనం ఎటువంటి కలర్స్ని యూజ్ చేయకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసాము కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మాడుగుల హల్వాను ప్రిపేర్ చేయడానికి మనం ఒక మెజర్మెంట్ కప్పును తీసుకున్నాము. ఏ కప్పునైతే తీసుకున్నామో అదే కప్పుతో మనం తీసుకునేటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడాను కొలుచుకొని తీసుకోవాలి. దీనికోసము ముందుగా వన్ కప్ వరకు గోధుమలు తీసుకొని నీట్గా two to three times clean చేసుకొని, మనకు టైం ఉంది అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. లేదు అంటే కనీసం ఇరవై నాలుగు గంటలైనా సరే నానబెట్టుకొని సిక్స్ అవర్స్కి ఒకసారి వాటర్ని చేంజ్ చేసుకుంటూ ఈ విధంగా చూసుకోవాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చెక్ చేసినట్లయితే మనకు గోధుమలు ఈ విధంగా పర్ఫెక్ట్గా నానిపోయి ఉంటాయి. గోధుమల్లో ఉన్నటువంటి వాటర్ని అంతా వడకట్టుకొనేసి మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత దానిలో వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకున్నట్లయితే మనకు గోధుమ పాలు అనేవి వస్తాయండి. వీటిని ఒక స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఈ పాలను వడకట్టుకున్న తర్వాత వచ్చినటువంటి పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ దీన్ని ముందు ఎలా అయితే వడకట్టుకున్నామో అదే విధంగా వడకట్టుకొనేసి వచ్చినటువంటి పిప్పిని తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఈ పాలను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గోధుమ పాలలో వాటర్ లేయర్ అనేది ఏర్పడుతుంది. మీరు చూస్తున్నట్లుగా వాటర్ లేయర్ అనేది ఉంటుందండి. దాన్ని చిన్నగా వాటర్ లేయర్ మొత్తము రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత గోధుమ పాలను ఒకసారి మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని మనం గోధుమలను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పు క్వాంటిటీతో ఒకటి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాము. అలాగే దానిలో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల వేరే కడాయిని తీసుకొని దానిలో ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని టూ స్పూన్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని క్యారమెల్ చేసుకోవాలండి. ఇది క్యారమెల్ అయ్యే లోపల మనం పాకాన్ని చెక్ చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న విధంగా తీగ పాకం వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి గోధుమ పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మీరు చూస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం పక్కన ప్రిపేర్ చేసుకుంటున్నటువంటి క్యారమిల్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ గీని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొక స్పూన్ గీని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ ఇంకో ట్వంటీ మినిట్స్ పాటు కంటిన్యూగా చేయాలండి. ఇంకో ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకున్నట్లయితే మనకు ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా హల్వా ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్పూను గీని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. తర్వాత ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు మనకు హల్వా అనేది ప్రిపేర్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి నట్స్ని యాడ్ చేసుకొని నట్స్ అంతా ఈ హల్వాలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కూడా ఇంకొక స్పూన్ గీని యాడ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే ఈ హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనకు ఇది కరెక్ట్గా రెడీ అయిందా లేదా అని చూసినట్లయితే ఈ మనం యాడ్ చేసినటువంటి గీ మొత్తాన్ని హల్వా రిలీజ్ చేస్తూ ఉంటుందండి. అలానే ఒక స్పూన్తో కొంచెం హల్వాని తీసుకొనేసి ఇలా ముద్దగా ప్రిపేర్ చేసి చూసినట్లయితే ముద్దగా అయ్యి ఇలా సాగుతూ ఉందంటే హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. లేదు మీకు ఇంకొంచెం సాగేలా ఉండాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకొనేసి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని మనకు నచ్చినటువంటి షేప్లో కట్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండేటువంటి మాడుగుల హల్వా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలానే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇకపై ఇలానే మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.